ముస్లిం లీగ్ మోకరిల్లిన కాంగ్రెస్ అంట. వందే భారతం పైన ముస్లింలకు బుజ్జగింపులే, సామరస్యత పేరుతో దాన్ని ముక్కలు చేసింది. మహాత్మా గాంధీ ఆంక్షను ఆకాంక్షను తోసిరాజింది. నెహ్రూ ద్రోహం నెహ్రూది ద్రోహం లోక్సభలో విరుచుకుపడ్డ మోదీ ఆరోపణలకు ప్రత్యేక చర్చ పెట్టండి ప్రియాంక గాంధీ చెప్తుంది ఈ మాట. సామాజిక సామరస్యత పేరుతో వందే భారతం గేయాన్ని కాంగ్రెస్ పార్టీ ముక్కల చెక్కులు చేసిందని ముక్కల చెక్కలు చేసిందని ప్రధాని నరేంద్ర మోడీ ఆరోపించారు. వందే మాతరం గేయం ముస్లింలకు ఆగ్రహం కలిగిస్తుందనే వాదనతో ఆనాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ఏకీభవించారని ముస్లిం లీగ్ నేత మహమ్మద్ అలీ జిన్నాకు వంతపాడి వంతపాడి ద్రోహం చేశారని విమర్శించారు. వందే మాతరాన్ని రచించి నూట యాభై ఏళ్లు పూర్తయిన సందర్భాన్ని పురస్కరించుకుని సోమవారం పార్లమెంట్లో ప్రత్యేక చర్చలో ఆయన ప్రసంగించారు. వందే మాతరం నేపథ్యం ముస్లింలకు కోపం తెప్పిస్తుందని సుభాష్ చంద్రబోస్కు నెహ్రూ లేఖ రాశారు. లక్నోలో జిన్నా జిన్నా నిరసన తర్వాత అది చోటు చేసుకుంది. గేయ నేపథ్యం గురించి చదివాక ముస్లిం విషయాల్లో విషయంలో తనకు అలాగే అనిపిస్తుందని దానికి పేర్కొ దానిలో పేర్కొన్నారు. తర్వాత వందే మాతరం వాడటంపై సమీక్షించడానికి బెంగాల్లో కాంగ్రెస్ ఒక సమావేశం నిర్వహించింది. ఆ మీదట రాజీ రాజీ పడింది. గేయానికి ముక్కలు చేసింది. బుజ్జగింపు రాజకీయాల ప్రయత్నం అది. అదే కారణంతో దేశ విభజన డిమాండ్కు ఆ పార్టీ తలొగ్గింది. ఒత్తిళ్ల వల్లే ముస్లింకు కాంగ్రెస్ మోకరిల్లిందని చరిత్ర చెబుతుంది. కాంగ్రెస్ ఇప్పటికీ బుజ్జగింపు రాజకీయాలకు అనుసరిస్తుందని మోదీ విరుచుకుపడ్డారు పడినప్పుడు అధికార అధికార పక్ష సభ్యులు బల్లలు తరిచి హర్షం వ్యక్తం చేశారు. బ్రిటిష్ వాళ్ళు ఎంతగా అనగదొక్కాలని చూసినా బెంగాల్ విభజించలేదని ఆయన గుర్తు చేసిండు. సో ఏదేమైనా వందే భారత వందే మాతరంకు సంబంధించిన గేయానికి సంబంధించిన చర్చ నిన్న పార్లమెంట్లో నడిచింది. సో దీనికి సంబంధించి సో మోదీ జవహర్లాల్ నెహ్రూ దానికి ద్రోహం చేసిరని ఆయన మాట్లాడడం జరిగింది. దానికి ప్రియాంక గాంధీ కొంచెం పూర్తి సమీక్ష దీని మీద పెట్టాలని చెప్పి ఆయన ఆమె కోరినట్టుగా తెలుస్తూ ఉంది. వందే మాతరానికి నెహ్రూ ద్రోహం, జిన్నాకు తలగ్గి గేయాన్ని చిన్నాభిన్నం చేశారు మోడీ చెప్తా ఉన్నాడు. సామాజిక సామరస్య ముసుగులో రెండు చరణాలకు కుదించారు. ఇప్పటికీ అదే బుజ్జగింపు రాజకీయాలు, కాంగ్రెస్పై ప్రధాని ధ్వజం అంట తిప్పుకొట్టిన ప్రియాంక గాంధీ. బెంగాల్ ఎన్నికల కోసమే ఈ అంశంపై చర్చ. స్వతంత్రం కోసం నెహ్రూ పన్నెండేళ్లు జైల్లో ఉన్నారు. మోదీ ఆత్మవిశ్వాసం విశ్వాసం తగ్గుతుందన్న కాంగ్రెస్ నేత. కాంగ్రెస్లో పశ్చాత్తాపమే లేదని బీజేపీ ఆగ్రహం. లోక్సభలో పదకొండు గంటలకు పైగా సుదీర్ఘ చర్చ.
ముస్లిం లీగ్ నేత మహమ్మద్ అలీ జిన్నాకు తలొగ్గి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ వందే మాతర గేయానికి ద్రోహం చేశారని ప్రధాని మోదీ ధ్వజమెత్తారు. దానికి దానిని చిన్నాభిన్నం చేసి భారత్కు బుజ్జగింపు రాజకీయాల వైపు తీసుకెళ్లారని ఆక్షేపించారు. అలాగే బంకిచంద్ర చటర్జీ పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో వందే మాతర గేయాన్ని రాశారు. ఇది ఇది జరిగి నూట యాభై ఏళ్ళు అయిన సందర్భంగా సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు లోక్సభలో ప్రధాని ప్రత్యేక చర్చ ప్రారంభించారు. అర్ధరాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషాల వరకు ఈ సుదీర్ఘ చర్చ నడిచింది.